Praise lord అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి దేవుడు మనల్ని హెచ్చిస్తున్న కొద్దీ, మన జీవితంలో మనము సక్సెస్ అవుతున్న కొద్దీ, మన చుట్టూ చాలా మంది శత్రువులు చేరుతూ ఉంటారు. స్పెషల్లీ మన ఫ్యామిలీ మెంబర్సే కావచ్చు, లేదా బంధువులే కావచ్చు. మనల్ని బయటకి ఎంకరేజ్ చేస్తున్నట్లుగా ఉండి లోపల ఏదో ఉండి రగిలిపోతూ ఉంటారు. మరి వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మరి యూదా కూడా ఆ యొక్క స్త్రీ వచ్చి యేసయ్య పాదములను ఆ యొక్క అత్తరు బుడ్డితో మరి తుడిచినప్పుడు, అదంతా కూడా అమ్మి బీదలకు ఇవ్వచ్చు కదా, ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అని అన్నప్పుడు యేసయ్య ఒకటే మాట అన్నారు. ఏమనంటే, ఆ స్త్రీ చేస్తుంది కరెక్టే అని. అయితే యూదా మరి బీదల పైన ఉన్న శ్రద్ధను బట్టి ఆ విధంగా అన్నాడా? కాదు. ఎందుకంటే ఆయన డబ్బు సంచి వైపు చూస్తున్నాడు కాబట్టి. ఈరోజు మన జీవితంలో కూడా మరి పైకి నటిస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్న వాళ్ళు ఏదో ఒక విధంగా మనల్ని డిస్కరేజ్ చేయాలని చూస్తుంటారు. మన సక్సెస్ ని మరి చూడలేక, తట్టుకోలేక లోపల కృంగి ఆ యొక్క విస్మయంతో మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. కానీ మరి మన జీవితం యేసయ్య పాదాల చెంత ఏ విధంగా ఉంది? అత్తరు వాసన లాగుందా, లేకపోతే వేరేలాగా ఉందా? మరి ఆయన పాదాలు మనం మన క్రియలను బట్టి తుడుస్తున్నామా? ఇది ఒకటి మనం చెక్ చేసుకున్నట్లయితే మన జీవితం అనేకుల ఎదుట పరిమళ తైలం వలె ఉంటుంది. మరి ఆ యొక్క వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. యోహాను సువార్త 12వ అధ్యాయం 3వ వచనం. మిక్కిలి విలువ గల అచ్చజటమాంసి అత్తరు ఒక సేరున్న రేటు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. హల్లెలూయా. ఇల్లంతా కూడా అత్తరు వాసనతో నిండి ఉన్నదని ఇక్కడ వాక్యం సెలవిస్తుందండి. మరి మన జీవితం కూడా యేసయ్య యొద్ద పరిమళ వాసనగా ఉన్నదా? అదొక్కటి మన జీవితంలో ఉన్నట్లయితే మరి మనల్ని బట్టి యేసయ్య ఎంతగానో సంతోషిస్తాడు. Praise Lord.